భారత్ మరియు దక్షిణాఫ్రికా మధ్య జరుగుతున్న మూడో వన్డేలో టాస్ గెలిచిన భారత్ జట్టు మొదటగా బౌలింగ్ ఎంచుకుంది. ఇది do and die match కావడం, సిరీస్ గెలవడానికి అవకాశం ఉండడంతో ఈ మూడో వన్డే కీలకంగా మారింది. ఈ సమయంలో గౌతమ్ గంభీర్ ప్రయోగాలకు పోకుండా ప్యూర్ బ్యాట్స్మెన్స్తో, అదేవిధంగా ప్యూర్ బౌలర్లతో టీంని అనేది అనౌన్స్ చేశారు. గంభీర్లో ఈ మార్పు భారత జట్టుకు ఎంతో ఉపయోగకరమైన అంశం. ఎందుకంటే ప్రయోగాలతో, ఆల్రౌండర్లతో, బ్యాటింగ్ బౌలింగ్ ఏది కూడా సక్రమంగా చేయని ఆల్రౌండర్లతో టీంని నడిపిస్తూ భారత జట్టు పరాజయానికి ప్రధాన కారణంగా గంభీర్ ఆలోచనలు నడుస్తున్నాయి. కానీ ఈ మ్యాచ్లో మీరు ఒకసారి చూస్తే రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ ఓపెనర్లు, వన్ డౌన్లో Virat Kohli, fourth wicket Ruturaj Gaikwad, fifth wicket Tilak Varma, అదేవిధంగా ఆరో wicket K L Rahul. Pure six batsmens తీసుకున్నారు. ఈ మ్యాచ్లో ఒకవేళ భారత్ ఓటమి పాలైన గంభీర్పై విమర్శలు వచ్చే అవకాశాలు ఏ మాత్రం లేవు. ఎందుకంటే ఈ టీం అనేది పర్ఫెక్ట్ టీం. ఉన్న పదిహేను మంది యాక్చువల్లీ సెలక్షన్ కమిటీ మీద విమర్శలు వస్తున్నాయి, గంభీర్ పైన కూడా, కోచ్ గంభీర్ పైన కూడా విమర్శలు వస్తున్నాయి. ఉన్న పదిహేనులో బెస్ట్ ఫైనల్ లెవెన్ని తీసుకున్నారు. ఇక్కడ గత రెండు మ్యాచ్ల్లో కూడా వాషింగ్టన్ సుందర్ని ఐదో నెంబర్లో పంపించారు. బౌలింగ్లో విఫలమవుతున్నాడు తాను, బ్యాటింగ్లో కూడా ఏం రన్స్ చేయడం లేదు. ఏది పర్ఫెక్ట్ లేని ఆటగాళ్ళని తీసుకొచ్చి టీం ఓటమికి కారణమవుతున్నారు. ఒక పదిహేను ఇరవై రన్ల తేడాలతోనే భారత్ జట్టు ఓడిపోతుంది. ఈ మ్యాచ్లో మాత్రం ఖచ్చితంగా భారత్ జట్టు గెలిచి ఈ వన్డే సిరీస్ని కైవసం చేసుకున్న అవకాశాలు నాకు తెలిసి అయితే నైంటీ నైన్ పర్సెంట్ ఉన్నాయి. ఒకవేళ ఓడిపోయినా కూడా ఎలాంటి విమర్శలు మాత్రం కోచ్పై మాత్రం రావు. ఒకవేళ కొంచెం బౌలింగ్ పైన చూస్తే కొంచెం వీక్గా అనిపిస్తుంది. చూద్దాం, భారత్ జట్టు ఈ మ్యాచ్ గెలవాలని ఆశిద్దాం.